రండి నా దగ్గరికి అన్నాడు. అరే బాబు రెండు ఎడ్లు తెచ్చుకోమన్నాడు. ఏం తెచ్చుకోమన్నాడు? రెండు ఎడ్లు. అయితే అట్లా ఏం చేయమన్నాడు? కింద ఏం చేయమన్నాడు? కందకం తవ్వమన్నాడు. కందకం నిండా కందకం అంటే ఏంటి? గొయ్య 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 గొయ్య. దాంట్లో ఏమైంది? దాంట్లో ఏమన్నాడు? కట్టెలు పేర్చమన్నాడు. ఏమన్నాడు? కట్టెల మీద ఏమేమన్నాడు? నీళ్లు పోయమన్నాడు. ఆ నీళ్ళ మీద ఏం చేయమన్నాడు? ఇప్పుడు రెండెడ్లని నరికేయమన్నాడు ముక్క ముక్కలుగా. మురికి అప్పుడేమన్నా ఆ ఎద్దు యొక్క ముక్కలు ఎక్కడ పెట్టమన్నాడు? కట్టెల మీద పెట్టమన్నాడు. ఇప్పుడు మీరు ప్రార్థన చేయండి. అప్పుడు ఏం చేయాలి? మీ దేవత దేవుడైతే అది దిగొచ్చి దాన్ని ఏం చేయాలి? కింద నుంచి ఏం చేయాలి?
దహించాలి.
దహించాలంటే మంట పెట్టాలి. మంట మంట మంట. వాళ్ళు ఏం చేస్తారు? ఎందుకంటే చేస్తారు చూడండి. అప్పుడు ఏం చేస్తారు చూడండి.
తర్వాత మీరు
తరువాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయదు, నేనైతే యెహోవా నామం బట్టి ప్రార్థన చేయను.
యెహోవా నామమును బట్టి
ఏ దేవుడు కట్టెలను తగలబెట్టిన చేత ఆ ప్రత్యుత్తరం
ఉత్తరమిచ్చును.
ఆయనే దేవుడని నిశ్చయించు.
ఇచ్చునో. ఏంటన్నా?
ఆయనే దేవుడని నిశ్చయించుదము. రండని ఏలీయా మరలా జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చిరి. అప్పుడు ఏలీయా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు అనేకులై ఉన్నారు గనుక మీరే మొదట ఒక ఎద్దును కొని
ఒక్కడే అన్నాడా? నేను ఒక్కడే, మీరు చాలామంది. ఒక్కదానివని ఒక్కడవని భయపడొద్దు. ఇక్కడ ఎవరున్నారు నీ తోడు? నిశ్చయంగా నీకు తోడై ఉంటా అన్నాడు. అన్నాడు కదా. వారికి ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధము చేసి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినుమని బయలు పేరుని పెట్టి ప్రార్థన చేశారు. కానీ ఒక మాట అయినా ప్రచురించేవాడు ఎవడనో లేకపోగా వారు తాము చేసిన బలిపీఠం యొద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి. మధ్యాహ్నం కాగా ఏలియా వాడు ఏం చేస్తున్నాడంట? ఏమి ఏం చేస్తున్నాడంట వాడు? వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి. వాడు ఒకవేళ జ్ఞానం చేస్తున్నాడేమో, దూరంలో ఉన్నాడేమో, ప్రయాణము చేస్తున్నాడేమో, వాడు నిద్రపోతున్నాడేమో. దేవుడు నిద్రపోతాడా? దేవుడు ఏం చేస్తాడు? ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు. మన కునిపాటు లేకపోతే ఆయన కునకడే కునకడంట. కునిపాటు కూడా కాదు, ఒక కునిపాటు కునికాడు అనుకోండి, భూమి ఏమవుతుంది? మటాస్ అయిపోతుంది. దేవుడు కునుకుపాటు లాగా రెప్పపాటు లాగంటే ఏమవుతుంది? మొత్తం శ్వాస అయిపోతుంది. ఒక్కడే ఒక్కడే కార్యాలు చేస్తాడు, ఒక్కదానివే కార్యాలు చేస్తాను. వంద మంది అక్కర్లేదు, ఒక్కదానివే. వారు మరీ గట్టిగా కేకలు వేస్తూ ఏంటంటే రక్తం కాని మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రంతోనూ దేహాలు కోసేసుకుంటున్నాడు. రక్తం రక్తం చెంది వచ్చేద్దా? రక్తం కోసుకున్నా మాట్లాడట్లేదు. ఇప్పుడు ఏం చేస్తాడు? ఎంత చేసినా సరే మాట్లాడకపోగా క్రమంగా పేర్చి ఎద్దును తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుచుండగా, కళ్ళు మూసుకుండగా చూచుండనా చూచుచుండగా ఏం చేస్తున్నాడు?
చూచుండగా.
మీరు నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపి దహన బలి పశు మాంసం మీదను కట్ల మీదను పోయుడని చెప్పెను. నీళ్ళైతే మండుతుందా? నీళ్ళైతే మండుతుందా?
నీళ్లు పోసేస్తున్నారు మొత్తం కదా, నీళ్లు పోసేశారు. ఆ నీళ్ళలోంచి వచ్చే మంట, మంటను పుట్టించేవాడు ఎవడో?
దేవుడు.
నీళ్లు పుట్టించేవాడు ఎవడో?
దేవుడు.
గాలి తెప్పించేవాడు ఎవడో?
దేవుడు.
ఆయనే. కాబట్టి అది అయిన తరువాత రెండవ మారు ఆ ప్రకారమే చేయుడని అతడు చెప్పగా వారు రెండో మారును అలాగే మూడవ మారు చేయుచుండగా వారు మూడవ మారు చేసిరి. అప్పుడు ఆ నీళ్లు బలిపీఠము చుట్టూను పొర్లి పారిపోతాయండి. నీళ్లు ఎలా అంటే ఏం చేస్తాయంట? పొర్లి పారాలి. ఒక ఆయన అంటాడు, నా గిన్నె నిండే పొర్లి పారాలి నువ్వు. ఆ నీరు బలిపీఠము చుట్టూ పొర్లి పారెను. మరియు అతడు కందకమును నీళ్లతో నింపెను. అస్తమయము నైవేద్యము అర్పించు ప్రార్థన చేసెను. ఎప్పుడంట? అస్తమయము నైవేద్యము అర్పించు అర్పించు సమయమున ప్రవక్తలు ఏలియా దగ్గరికి వచ్చి ఇలాగ ప్రార్థన చేసెను. యెహోవా అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలు దేవా. ఇందాక నేను ప్రార్థన చెప్పాను మీకు. ఏ ప్రార్థనలో? పరలోకమున్నటువంటి మా తండ్రి అని చెప్పి. రెండోది ఏం చెప్పాను? భూమి ఆకాశము. మూడో ప్రార్థన చెప్తున్నా మీకు. మూడో ప్రార్థన ఏమని చెప్తున్నాడు ఈయన? అబ్రహాము ఇస్సాకు దేవా. ఏమని ఏలియా ప్రార్థన చేస్తున్నాడు? అంతేనా? ఆ ఇశ్రాయేలు దేవా, ఆ ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడు అయి ఉన్నావు, నీవు నేను నీ సేవకుడై ఉన్నాను. నీవు మీరేమనాలి? ఇందాక విశ్వాసం ఉన్నారా? భక్తులు ఉన్నారా? చదువుకున్నాం మనం. ఆ విశ్వాసం కనుక్కుందామా? ఈయనేమన్నాడు? ఏమన్నా దానికి తగ్గట్టుగా చేస్తున్నాడు ప్రార్థన, అవునా కదా? సేమ్ ఏమన్నాడు? మధ్య నీవు దేవుడు అయి ఉన్నావని. ఎవరి మధ్య? దేవా ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడు అయి ఉన్నావని, నేను నీ సేవకుడై ఉన్నానని. నువ్వేమనాలి? నీ నీ భక్తురాలు అయి ఉన్నాను, నీ విశ్వాసాలు అయి ఉన్నాను, నీ విశ్వాసంనని, నీ నమ్మిన వాడినని నన్ను కనుక గుర్తిస్తే నువ్వు నా మాట వినాలి ప్రభువా, నా ప్రార్థన ఆలకిస్తున్నాయినా. నేను అలాగే చేస్తున్నాడు అన్నాడా? చూడండి ఏమన్నాడు, నేను నీ సేవకుడై ఉన్నానని, నీ కార్యం ఈ కార్యములు నీ సెలవు చేత చేసిందని నీవు ఈ దినమున కనుపరచుము. ఆ యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, యెహోవా అయిన నీవే దేవుడు అయి ఉన్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టునకు తిరగజేయదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. దేవుని స్తోత్రం. నా కుటుంబకులు నా నా దేవుడు నాతో ఉన్నాడో తెలియాలంటే వాళ్ళ మనసుని ఏం చేయాలి? నీ వైపు తిప్పుకోమన్నట్టు అన్నాడా? అలాగన్నాడా? చూడండి ఏమన్నాడు, నేను చదువుతున్నా మళ్ళీ చూడండి ముప్పై ఏడవ వచనం. ఈ దినమున కనుపరచు యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, యెహోవా నీవే దేవుడు అయి ఉన్నావనియు, నీవు వారి హృదయంలో నీ తట్టుకు, వారి హృదయంలో నీ తట్టుకు.
నా ప్రార్థన ఆలకింపుము.
ఎవరి తట్టుకి? ఎవరి తట్టు పడితే ఆ తట్టు కాదు, దేవుని తట్టు.
కదా. ఏ తట్టు పడితే ఆ తట్టు కాదు, నీ తట్టు నాకు తిరగనీయమని ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. అలాగ ప్రార్థన చేయుచుండగా వాళ్ళు చూస్తున్నారు, ఎవరన్నా చూస్తున్నారు, ఏం చేస్తూ ఉన్నాడు. వాళ్ళు చూస్తున్నారు, ఏం చేస్తున్నాడు. వాళ్ళు చూస్తున్నారు, ఏం చేస్తున్నాడు. అంతేనా? చూడండి, చేస్తుండగా ముప్పై ఎనిమిదవ వచనం చూడండి. నా ప్రార్థన అప్పుడు అన్నాడు, అలాగ ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్లను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. ముప్పై తొమ్మిదవ వచనం, అంతట జనులందరూ దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ ఇంట్లో కూడా అలా కేకలు వేయాలి. నీ ప్రార్థన కరెక్టే, నువ్వు నీతిమంతురాలువే, నువ్వు నీతిమంతుడివే అని కేకలు వేయాలి నీ ప్రార్థనకు. దేవుని స్తోత్రం కలుగును గాక. చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం కదా. నీ ప్రార్థనకి ఎలా ఉండాలి? మామూలు విషయం కాదు ఇది. శవాలతో కూడింది, రోషంతో కూడింది. ఒక్కడే ఒక్కడే.